డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా ముమ్మిడివరంలో చిన్నారుల కోలాటం పలువురిని ఆకట్టుకుంది. బళ్లగేటు సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీ త్రిముఖ గణపతి స్వామివారి ఆలయం వద్ద శ్రీ గణపతి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా ముమ్మిడివరంలో చిన్నారుల కోలాటం పలువురిని ఆకట్టుకుంది. బళ్లగేటు సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీ త్రిముఖ గణపతి స్వామివారి ఆలయం వద్ద శ్రీ గణపతి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. భక్తి గీతాలకు చిన్నారులు కోలాటం వేశారు. ఈ కార్యక్రమం పలువురిని ఆకట్టుకుంది. సమీప ప్రాంతాలకు చెందిన భక్తులు ఆసక్తిగా తిలకించారు.